మీరు హృదయం వెలిగించే మాటతో ఎక్కువ మీదకు వచ్చిన్నాను కానీ దేవుని పిల్లారా, మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మన ఎడల మంచి మేలులతో దేవుడు మన హృదయాన్ని నింపి మళ్ళా తిరిగి ఎక్కువనే దేవుని మాటలు ధ్యానించుకునే భాగ్యం ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసయ్య పరిశుద్ధ నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈ దినము దేవుని పిల్లారా ఏ మాటలతో మన హృదయాలు దేవుడు నింపాలనుకుంటున్నారో, మరి దేవుని మాటలు మన హృదయాలు నింపుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుడికి మనందరం కూడా తల వంచి ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. మరి మనం చూడగలిగితే దేవుని పిల్లారా, కీర్తన గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనంలో దేవుడు ఒక మంచి మాట మన హృదయాన్ని నింపాలనుకుంటున్నాడు. చూడగలిగితే, యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయ ప్రదముగాను, నా తల ఎత్తువాడవు నువ్వే అన్నాడు.
యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయ నా తల ఎత్తువాడవు.
ఇక్కడ భక్తుడు మాట్లాడుతూ నా కేడము నువ్వేనయ్యా, అసలు నువ్వే నా కేడముగా ఉంటే నేను అతిశయ పడటానికి నువ్వే నాకు అతిశయప్రదముగా ఉన్నావు, నా తల ఎత్తువాడు కూడా నువ్వు. అబ్బో, నిజంగా ఎంత అద్భుతమైన మాటలండి. కేడము అంటే అర్థం అంటే భయం లేని జీవితం. దేవుని పిల్లారా, మీకు తెలుసో తెలీదో, మనం నైట్ పనుకుంటే భయం తిరిగి మళ్ళీ ఏంటి నా జీవితం, నేను తిరిగి లెగుస్తానా లేదా, ఏంటి నా పిల్లలు ఏంటి, నా భర్త ఏంటి, నా కుటుంబం ఏంటని వేదన, బాధ, భయంతో బతుకుతాం దేవుని పిల్లారా. అదే దేవుడిని ఆశ్రయిస్తే ఎలా ఉంటుందో తెలుసా? నువ్వే నా కేడము, నా తల ఎత్తువాడు నువ్వే, నా ఆశ్రయ ప్రదము నువ్వే దేవా. ఆ స్థితి నువ్వు కలిగి ఉంటే దేవుని పిల్లలరా, భయం అనేది నీ దరికి చేరద తెలుసా. అలాంటి స్థితి మనం కలిగి ఉన్నందుకు మనం ధన్యులం. ఎవరికైతే ఇలాంటి దేవుడైన ఆశ్రయం, నా తల ఎత్తువాడు, నా ఆశ్రయ పదమై ఉన్నాడని ఎవరికైతే ఆ స్థితి లేక భయంలో బ్రతుకుతున్నారు వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లలు, జీవము కలిగిన పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామమున కొందనాలు నాయన. నీవే మా కేడము నా తండ్రి, మా ఆశ్రయ పదమును అయ్యున్నావు నాయన, తల ఎత్తువాడవు నువ్వు అయ్యున్నావు తండ్రి. దానిని బట్టి నీ కొందనాలు చెల్లించుకుంటూ ఈ భాగ్యంలో ఎంతమంది అయితే లేక నా తండ్రి భయముతో వణుకుతో బతుకుతున్నారు, అట్టి బిడ్డలు నీ వైపు తిరిగి నువ్వే నా కేడము, నా ఆధారమై ఉన్నావని నాయన, నీ వలన నా తండ్రి నెమ్మది పొందగలిగే బిడ్డలుగా నీ బిడ్డలందరినీ మీరు మార్చమని తండ్రి ఈ సన్నిధానంలో బ్రతిమలాడుతూ వారికి బిడ్డలకి వారికి ఆరోగ్యం దయచేయమని అడుగుతూ తండ్రి నాయన, ఎంతమంది అయితే నైనా judith cgc అనే మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎంతమంది అయితే ఆసక్తి కలిగి చూస్తున్నారో వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించండి, నెమ్మదిని దయచేయండి. ఆ కుటుంబాల అవసరాల తీర్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.